హలో అండి, welcome to Today eighteen News. నేను మీ మహిమాన్విత. పార్లమెంట్లో చర్చలకి బదులు రచ్చ రచ్చ జరుగుతుంది. ఈ బడ్జెటరీ సెషన్స్లో ఎప్పుడూ జరగని కొత్త కొత్త విషయాలన్నీ కూడా పైకి తెచ్చుకుని మరీ రకరకాలుగా పార్లమెంట్లో జరగాల్సినటువంటి అసలైన చర్చలు మానేసి అనవసరమైన చర్చలన్నిటికీ కూడా దారి తీసేలాగా ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు కొత్తగా జరుగుతున్నాయి. అసలు ఈ పార్లమెంటరీ బడ్జెటరీ సెషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అపోజిషన్ లీడర్స్ యొక్క ప్రాముఖ్యత, అలాగే రూలింగ్ లీడర్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, లోక్సభలో అసలు ఏ విధమైనటువంటి చర్చలు జరగాలి, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు, ఎప్పుడు జరగని విధంగా ఎనిమిది మంది ఎంపీలు, అపోజిషన్ పార్టీ ఎంపీలు ఫస్ట్ టైం అడ్జర్న్ అయ్యారు, వాళ్ళని బయటికి పంపించేయడం జరిగింది. బడ్జెటరీ సెషన్ అంతా కూడా వాళ్ళు రాకూడదు అని చెప్పేసి లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారు ఒక మోషన్ పాస్ చేశారు వాళ్ళ మీద. సో వాళ్ళు ఆ ఎవరైతే సస్పెండ్ అయ్యారో ఎమ్మెల్యేస్ అందరూ పార్లమెంట్ బయట నుంచుని ధర్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు అసలైన జరగవలసినటువంటి చర్చలు ఎప్పుడు జరుగుతాయి మనకి పార్లమెంట్లో? నిజంగా ప్రజల సమస్యల కోసం, అలాగే ఇప్పుడు బడ్జెట్ ప్రజలకి అందుబాటులోకి తెచ్చేలాగా, అలాగే ప్రజలకు ఉపయోగపడేలాగా బడ్జెట్ డిస్కషన్స్ ఎప్పుడు జరుగుతాయి? ఇలాంటి చర్చలు, ఇలాంటి ప్రొటెస్ట్లతోటే కాలం అంతా సమయం అంతా గడిచిపోతే బడ్జెటరీ సెషన్ విలువైన కాలం, విలువైనటువంటి సమయం, అలాగే అన్నిటికంటే ఎక్కువగా విలు విలువగా విలువైనటువంటి ధనం పెట్టి ఈ బడ్జెటరీ సెషన్స్ని కాన్స్టిట్యూషన్ ప్రపోజ్ చేస్తే అసలు జరగాల్సింది ఏంటి, జరుగుతుంది ఏంటి అనేది ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే అసలు గొడవ ఎక్కడ మొదలైందో ఒకసారి తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైంది అంటే, ఎప్పుడు జరిగే విధంగా మనకి సంవత్సరం ప్రారంభంలో సంవత్సరాదిన ఫస్ట్ టైం జరిగే బడ్జెటరీ సెషన్కి ప్రెసిడెంట్ గారు, మన ఇండియన్ ప్రెసిడెంట్ అయినటువంటి ద్రౌపది ముర్ము గారు వచ్చి మోషన్ ఆఫ్ థ్యాంక్స్ని చెప్తారనమాట. అది చెప్పిన తర్వాత చెప్పేటప్పుడు అపోజిషన్ లీడర్స్ ఉంటారు లోక్సభలో, అలాగే రూలింగ్ లీడర్స్ కూడా ఉంటారు అనమాట. లోక్సభ మెంబర్స్ అందరి సమక్షంలో జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత ఇరువురు సమక్షంలో ఓట్ ఓట్కి పెడతారనమాట ఈ మోషన్ ఆఫ్ థ్యాంక్స్ని. ఈ ఓట్లో పాస్ అయినప్పుడు మాత్రమే గవర్నమెంట్ నిలబడుతుంది. అంటే ఈ ఓట్ చేయాల్సింది రూలింగ్ పార్టీ వాళ్ళు ఎలాగో చేసేసుకుంటారు, కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మాత్రమే గవర్నమెంట్ నిలబడుతుంది అనమాట కదా. సో ఇది జరగాల్సిన ప్రాసెస్ యాక్చువల్లీ. కానీ ఈ ఈ మోషన్ ఆఫ్ thanks ఏదైతే ప్రెసిడెంట్ గారు అడ్రస్ చేసి ఉంటారో అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు, రూలింగ్ పార్టీ వాళ్ళు ఒక డిబేట్స్, ఒక చర్చ పెట్టుకుని ఈ మోషన్ ఆఫ్ thanks ని పాస్ చేస్తారనమాట. ఈ అప్పుడు ఆ చర్చల్లో భాగంగా compulsory Prime Minister of India ఉండి తీరాల్సిందే. ఓకే, ఇప్పుడు మనం అలా చూసుకుంటే మన ప్రియతమ నేత అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఉండి తీరాల్సిందే. కానీ ఆయన ఆ చర్చలకి రాలేదు.
ఆయన బదులుగా మనకి లోక్ లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారు అక్కడ ఉండడం జరిగింది అనమాట. సో అలా ఉండడానికి ఆయన చెప్పిన కారణం ఏంటంటే, దానికి అపోజిషన్ పార్టీ వాళ్ళందరూ వచ్చి ఇలాగ మేమైతే ఒప్పుకోము, ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ గారు రావాల్సిందే అని వాళ్ళ నినాదాలకి జవాబుగాను మన లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారు ఏం చెప్తారంటే, ఆయనకి ఒక థ్రెట్ ఉంది, అందుకనే నేను రావద్దని చెప్పాను. ఏంటంటే అది ఆయన గనక లోక్సభలోకి వచ్చారు అంటే ఏం జరుగుతుందంటే, లోక్సభ అపోజిషన్ లేడీ ఎంపీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఆయన చైర్ దగ్గరికి వెళ్ళి ఆయనకు ఆయనకి ఆయన చైర్ దగ్గర గొడవ చేసే ఆస్కారం అవకాశం ఉంటుంది కాబట్టి నేనే ఆయన్ని రావద్దని చెప్పాను. కనుక మన ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి నరేంద్ర మోదీ గారి ప్లేస్లో నేనే ఉండి ఏదైనా ఉంటే ఈ చర్చల మీద సమాధానం చెప్తాను అని అనడంతో ఇది పార్లమెంటరీ రూల్స్కి వ్యతిరేకంగా ఉంటుందని చెప్పేసి అపోజిషన్ ఎంపీస్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేసి ఆపేస్తూ ఆపేయడం జరుగుతుంది అనమాట. సో దీని ద్వారా మనకి ఆ రోజు సెషన్ అనేది, బడ్జెటరీ సెషన్, ఆ రోజు జరగాల్సినటువంటి సెషన్ అనేది వాయిదాల మీద వాయిదాలు పడుతూనే వస్తుంది. చివరికి లాస్ట్కి యాక్చువల్లీ బడ్జెటరీ సెషన్ ఏ సెషన్, పార్లమెంటరీ సెషన్ ఏదైనా సరే ఉదయం ఒక సెషన్ జరుగు ఒక పార్ట్ జరుగుతుంది, మధ్యాహ్నం ఒక పార్ట్ జరుగుతుంది అనమాట. అంటే పదకొండింటి నుంచి ఒంటి గంట వరకు ఒక పార్ట్ జరుగుతుంది, అలాగే రెండు నుంచి ఆరింటి వరకు ఇంకొకటి జరుగుతుంది అనమాట. సో ఈ క్రమంలో ఎప్పటికప్పుడు అడ్జర్న్స్ జరుగుతూ జరుగుతూ ఉంటే వాయిదాలు వాయిదాలు పడి పడి ఇంకా అసలు ఆ రోజు ఆ సెషనే జరగలేదు మొత్తానికి దీనివల్ల. ఓకే, సో ఇది ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనకి ఈ budgetary session, parliamentary session for that matter ఇద్దరు ఉంటారు కదా, అపోజిషన్ వాళ్ళు ఉంటారు, రూలింగ్ పార్టీ వాళ్ళు ఉంటారు. సో మనము ఇప్పుడు ఒక్కొక్కరి గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం, ఎందుకంటే మీకు అవగాహన రావడం చాలా చాలా ఇంపార్టెంట్. సో మన పార్లమెంట్లో ఎప్పుడు కూడా ప్రెసిడెంట్ గారు ఉంటారు, తర్వాత రెండు హౌజెస్ ఉంటాయి. దా ఒకదాన్నేమో లోక్సభ అంటే హౌస్ ఆఫ్ పీపుల్ అంటారు, ఇంకొకటి రాజ్యసభ హౌస్ ఆఫ్ స్టేట్స్ అని అనడం జరుగుతుంది అనమాట. ఓకే, ప్రతి హౌస్ లోనూ రూలింగ్ ఈ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఉంటారు, అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి చీఫ్ లీడర్ ఉంటారు అనమాట. అలాగే ఇక్కడ కూడా అంతే, రాజ్యసభలో కూడా అంతే, రూలింగ్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, అపోజిషన్ కి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఓకే, సో ప్రతి హౌస్ కూడా మనకి చైర్మన్ అనేది అనే ఆ పోస్ట్ ప్రిసైడ్ చేస్తూ ఉంటారు. అంటే ఆ సెషన్స్ కండక్ట్ చేస్తున్న టైంలో క్లాస్లో ఎలాగైతే టీచర్ ఉంటారో అలాగే వీళ్ళు కూడా ఒక టీచర్లా అనమాట. డిసిప్లైన్డ్ గా ప్రతి సెషన్ కాండక్ట్ అంతా బాగా ఉండే, అంటే బిహేవియర్ అంతా కూడా డిసిప్లైన్ గా ఉండేలాగా చూడవలసిన బాధ్యత, అలాగే బిల్స్ గురించి ప్రస్తావన కానీ, అలాగే పార్లమెంట్ లో ఏదైనా సరే ఉపయోగకరమైనటువంటి చర్చలు జరిగేలాగా చూడవలసిన బాధ్యత ఎవరిదన్నా ఉంది అంటే లోక్సభలోనేమో స్పీకర్ది, రాజ్యసభలోనేమో చైర్మన్ది అనమాట. సో అలాగే అందుకోసం అని చెప్పి ఒక కాలేజ్లో ఒక క్లాస్ రూమ్ లో టీచర్ కి ఎలాగైతే హైయెస్ట్ పవర్స్ ఇవ్వడం జరుగుతుందో అలాగే మనకి ఈ టూ హౌసెస్ లో కూడా స్పీకర్ కి అలాగే ఇటు రాజ్యసభలో చైర్మన్ కి కూడా హైయెస్ట్ అథారిటీ పవర్ మన రాజ్యాంగం కల్పిస్తుంది అనమాట. సో ఎందుకంటే అందరినీ డిసిప్లిన్ లో పెట్టాలంటే ఎప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నప్పుడు మాత్రమే వింటారు కదా. So same thing is the case over here. So అలాగే మనం లోక్సభలో చూసుకుంటే మన స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారు ఎప్పటికప్పుడు ఆయన యాక్చువల్లీ కంట్రోల్ చేస్తూ ఉంటారు. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆయనది. కానీ అపోజిషన్ వాళ్ళు మాత్రం ఈసారి ఎక్కడా తగ్గలేదు, అలాగే రూలింగ్ పార్టీ వాళ్ళు కూడా తగ్గలేదు. ఈసారి దాదాపుగా ఈ ఈ నేను ఇప్పుడు చెప్పబోయే అంశాల కారణంగా మాత్రమే ఈ బడ్జెటరీ సెషన్ అనేది ఇప్పటి వరకు కూడా తీవ్ర అంతరాయాలు ఎదుర్కొంటూనే జరిగింది. మొట్టమొదటిది వచ్చేసరికి ఏం చెప్తారు అంటే అపోజిషన్ ఎంపీలు అయినటువంటి ఎనిమిది మందిని సస్పెండ్, అసలు బడ్జెట్ సెషన్కి రాకుండానే సస్పెండ్ చేయడం అనేది మేము ఒప్పుకోమని చెప్పేసి బయట ధర్నాలు చేయడం ద్వారా మనకి సెషన్ ఆగిపోయింది. అలాగే రెండో విషయం అంశం వచ్చేసరికి రాహుల్ అపోజిషన్ లీడర్ అయినటువంటి మెయిన్ లోక్సభలో అపోజిషన్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారిని డిబేట్, ఇందాక చెప్పాను కదా మోషన్ ఆఫ్ thanks తర్వాత ఒక డిబేట్ జరగాల్సిందే అని చెప్పేసి ఆ డిబేట్ లో మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు నన్ను అని చెప్పేసి ఆయన అభ్యంతరం వ్యక్తం చేస్తూ మొత్తం అపోజిషన్ కాంగ్రెస్ ఎంపీస్ అందరూ కూడా ధర్నాలు చేపట్టడం ద్వారా చర్చలు జరగడం లేదు పార్లమెంట్లో. మూడోది వచ్చేసరికి బీజేపీ ఎంపీ అయినటువంటి నిశాంత్ దూబే గారు ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్స్ అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మీద అలాగే ఇందిరాగాంధీ మీద కూడా కొన్ని అబ్జెక్షనబుల్ రిమార్క్స్ చేశారు అని చెప్పేసి కాంగ్రెస్ ఎంపీస్ వాళ్ళు దానికి కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. ఆయన మీద తగి చర్యలు తీసుకునేంత వరకు మేము సెషన్ కండక్ట్ చేయనివ్వము అని చెప్తున్నారు. తర్వాత వచ్చేసరికి ఫైనల్గా ఏంటంటే కాంగ్రెస్ లేడీ ఎంపీస్ మీద కొన్ని అసభ్యకరమైన అని నేను చెప్పను కానీ కొంచెం అన్రూలీ స్టేట్మెంట్స్, అంటే వాడుక భాషలో పార్లమెంట్ లో యూజ్ చేయకూడని లాంగ్వేజ్ లో వాళ్ళని కొంచెం తక్కువ చేసి మాట్లాడారు, ఇది మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి. ఆ తక్కువకరమైనది ఏదో కాదండి, నరేంద్ర మోదీ గారిని నేనే రావద్దన్నాను లోక్సభకి, ఎందుకంటే వస్తే ఆయనకి మీ వల్ల కొంచెం ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి నేనే రావద్దన్నాను అని లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారు పాస్ చేసిన స్టేట్మెంట్ కి చాలా అభ్యంతరకరంగా ఉంది అని చెప్పేసి opposition Congress especially Congress M Ps, lady M Ps ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా ఆ నిరాశ వ్యక్తం చేస్తున్నాం మేమని చెప్పేసి వాళ్ళ బాధనంతా వ్యక్తం చేస్తూ ఒక త్రీ పేజెస్ లెటర్ చాలా హార్ష్ స్టేట్మెంట్స్ తోటి ఓం బిర్లా గారికి సబ్మిట్ చేయడం జరిగిందనమాట. దీని అంతటికీ పర్యవసానం ఏంటనుకుంటున్నారు? మన లోక్సభ స్పీకర్ అయినటువంటి ఓం బిర్లా గారి మీద నో కాన్ఫిడెన్స్ మోషన్ ని అపోజిషన్ పార్టీ వాళ్ళు రేజ్ చేయబోతున్నారు. అంటే ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ పాస్ చేసినట్లయితే కనుక అసలు ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ అంటే ఏంటో ముందుగా తెలుసుకోండి. ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ అనేది ఒక స్పీకర్ మీద ఈజీగా పాస్ చేయొచ్చు అనమాట. ఎప్పుడు అంటే ఈజీగా పాస్ చేయలేం, ఎందుకు అంటే కనుక మనం ఇందాకే చెప్పాను కదా నేను, లోక్సభ స్పీకర్ అంటే he's having the highest powers, చాలా చాలా పవర్స్ ఆయనకి ఇవ్వబడి ఉంటాయి ఆయన ఆఫీస్కి. సో ఆయన్ని కిందకి దించడం, గద్దె దించడం అంత ఈజీ అయిన విషయం కాదనమాట. ఎప్పుడైతే ఆయన మెయిన్ రోల్ ఏంటంటే ఇంపార్షియల్ గా యాక్ట్ చేయాలి. లోక్సభ స్పీకర్ ఎప్పుడు కూడా ఏ పార్టీ తరపున ఉండడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి వీల్లేదు.
దీని గురించే మన ఫార్మర్ ఇండియన్ ప్రెసిడెంట్ అయినటువంటి వివి గిరి గారు, ఆయన మన భారతదేశానికి నాలుగో ప్రెసిడెంట్ అన్నమాట. ఆయన ఏం చెప్తారంటే లోక్సభ స్పీకర్ యొక్క బలము ఇంపార్షియాలిటీ మీద ఉంటుంది. అంటే ఆయన ఏ పార్టీ తరపున ఉండడానికి వీల్లేదు, ఏ పార్టీ తరపున కాకుండా ఆయన మొత్తం ట్రాన్స్పరెంట్గా ఉండాల్సింది. ఆ ట్రాన్స్పరెన్సీయే లోక్సభ స్పీకర్ యొక్క బలం అని చెప్తారనమాట. అంటే ఈ ట్రాన్స్పరెన్సీకి అంత వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఓం బిర్లా గారు ఆయన ప్రైమ్ మినిస్టర్కి అంటే రూలింగ్ బీజేపీ పార్టీ వైపు మాత్రమే మాట్లాడుతున్నారని, అపోజిషన్ వాళ్ళకి అసలు మాట్లాడే అవకాశమే ఇవ్వడం లేదు అని చెప్పేసి అపోజిషన్ వాళ్ళందరూ కూడా గొడవ పెడుతున్నారు. Not only Congress, మన బిఎస్పి వాళ్ళు అవ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి అఖిలేష్ యాదవ్ గారి పార్టీ అవ్వచ్చు, సమాజ్వాదీ పార్టీ, తర్వాత వెస్ట్ బెంగాల్ లో తృణమూల్ కాంగ్రెస్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మేము కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ రేస్ చేయాల్సిందే. ఏంటా ఇంపార్టెంట్ ఇష్యూస్ అంటే ఫస్ట్ మొట్టమొదటిగా ఇండియా చైనా రిలేషన్షిప్స్ గురించి మాట్లాడాలి మేము. అలాగే రెండోది, మొన్న రీసెంట్ గా భారతదేశం యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో ఒక వ్యాపార ట్రేడ్ డీల్ చేసుకోవడం జరిగింది అనమాట. దాని గురించి, దానివల్ల రైతులు చాలా తీవ్రంగా నష్టపోతారు కాబట్టి నేను దీని గురించి ఒక వీడియో మళ్ళీ ఆ తర్వాత మీకోసం చేస్తాను. నేను మీకు కావాలంటే ఇండియాకి అలాగే యూఎస్ఏకి మధ్య ట్రేడ్ డీల్ ఏం జరిగింది, దానివల్ల ఎలాంటి నష్టాలు రైతులు ఎదుర్కోవాల్సి ఉంటున్నారు అనే దాని మీద సపరేట్గా ఒక వీడియో చేస్తాను, చూద్దరు కానీ తెలుసుకుందరు కానీ ఒక అవగాహన రావడం చాలా చాలా ఇంపార్టెంట్ దీని మీద. సో ఈ రెండిట్ల అంశాల మీద ఎత్తేటప్పటికి మాత్రం రూలింగ్ పార్టీ నుంచి ఎటువంటి జవాబు మాకు రావట్లేదు, ఏ మినిస్టర్ కూడా దాని కన్సర్న్ మినిస్టర్ ఎవరు మాకు సరైన జవాబు ఇవ్వడం లేదు కనుక మేము ఈ పార్లమెంటరీ సెషన్ని జరగనివ్వకుండా చేస్తాము అని చెప్పేసి మెయిన్ అపోజిషన్ వాళ్ళు తీసుకుని వస్తున్నారండి. సో దీని అంతటికి పర్యవసానం ఏం జరుగుతుంది, అసలు అక్కడ సెషన్సే జరగట్లేదు, ఎప్పటికంటే అప్పుడు వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు మనకి బడ్జెటరీ సెషన్ అనేది ఫస్ట్ ఫేజ్ వచ్చేసి జనవరి ఇరవై ఎనిమిది నుంచి రేపు ఫిబ్రవరి పదమూడో తారీఖు తోటి అయిపోతాయి, ఇంకా ఇంకొక మూడు రోజులు ఉంటాయి అంతే. తర్వాత మళ్ళీ రెండో పార్ట్ వచ్చేసరికి మనకి మార్చి తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు జరుగుతూ ఉంటాయండి. సో ఈ మధ్యలో ఇప్పటి వరకు జరగాల్సిన చర్చలు మళ్ళీ ఇది జరగకపోతే ఈ సమయం వృధా అయినట్టే కదా, సమయమే కాదు రిసోర్సెస్ అన్ని కూడా వృధా అయినట్టే. సో కనుక అట్లీస్ట్ ఇప్పటికైనా సరే ఇది ఈ ఈగోస్కి వెళ్లకుండా, లేదంటే ఇంత మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా పార్లమెంటరీలో మన పార్లమెంట్లో ఇంత ఖర్చు పెట్టి జరుగుతుంది కాబట్టి అమూల్యమైన సమయం ఈ టైంలో యాక్చువల్లీ ప్రజల యొక్క సమస్యలు ఏంటి, తర్వాత వాళ్ళకి ఎటువంటి రకమైనటువంటి కొత్త చట్టాలు తీసుకురావాలి అనేవి చర్చిస్తే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం అనుకున్నాం. ఎందుకంటే ఇదే కదా అసలు మెయిన్ రీజన్ పార్లమెంట్ స్థాపింపబడింది, సెషన్స్ పెట్టేది దీనికే. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పార్లమెంట్ మనకి సంవత్సరంలో మూడు సార్లు మాత్రమే సెషన్స్ జరుగుతాయి.
ఒకటి బడ్జెటరీ సెషన్, ఇంకోటి మాన్సూన్ సెషన్ అంటారు, నెక్స్ట్ వింటర్ సెషన్ అంటారు. అంటే సంవత్సరంలో మూడు సార్లు మాత్రం ఎంపీలు అందరూ కలుసుకుంటారు. అక్కడ కలుసుకుని ప్రజల గురించి, వాళ్ళ సమస్యల గురించి చర్చిస్తారు. కొత్త కొత్త చట్టాల్ని కూడా తీసుకుని వస్తారు. మళ్ళీ ఆ చట్టం పాస్ అవ్వాలి అంటే ఇంకొంచెం టైం పడుతుంది, అది వేరే విషయం. సో ఈ ఈ ఉన్నటువంటి ఈ అతి తక్కువ మీటింగ్ సెషన్స్ ని ఇలాగ వృధాగా కాకుండా, ఈగోస్కి వెళ్లకుండా, ఎవరు వాళ్ళ అహాలన్నీ పక్కన పెట్టి పక్కన పెట్టి నిజంగా ఏ సమస్యలు దేని గురించి చర్చించాలి అనే విషయంపై ముందుకు వెళ్ళినట్లయితే గనక మనకి ఆ మనం వేసినటువంటి ఓట్లకి కనీసం ఒక విలువ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో మీరు కూడా చెప్పండి. యాక్చువల్లీ నిజమే కదా, ఎంతో కష్టపడి అందరం వాళ్ళ మీద నమ్మకంతో, కష్టం కాదండి, నమ్మకంతో మనం ఓట్లు వేసి గెలిపించుకున్న నాయకులు వాళ్ళు. ప్రతి నాయకులు కూడా ఉన్నారు, ప్రతి నాయకులే మన తరపున ఉండాలి. వాళ్ళు యాక్చువల్లీ గవర్నమెంట్ చేసే ప్రతి పనిని క్రిటిసైజ్ అంటే కన్స్ట్రక్టివ్ క్రిటిసైజ్. క్రిటిసైజ్ అంటే ఊరికూరికే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదు. సార్ మీరు ఇలా చేశారు, ఇలా చేయడం వల్ల ప్రజలకి ఈ సమస్య వస్తుంది, చట్టం వల్ల అంటే యుఎస్ ట్రేడ్ డీల్ వల్ల ఈ సమస్య వస్తుంది, ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరిస్తారు అనేటువంటిది క్వశ్చన్స్ అన్ని అపోజిషన్ ప్రతి నాయకులు రేజ్ చేస్తారు. అప్పుడు నాయకులు దానికి సరైన సమాధానం చెప్పి ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా డెమోక్రటిక్ రిపబ్లిక్లో చట్టాల్ని తీసుకురావడం జరగాలన్నమాట. యాక్చువల్గా ఇలా జరిగినట్లయితే కనుక పార్లమెంట్ సెషన్స్ అన్నిటికీ కూడా ఒక విలువ ఉంటుంది. తర్వాత మన రాజ్యాంగం కూడా కరెక్ట్గా నెరవేర్చబడుతుంది. దీని ద్వారా ప్రజలకి చేకూరాల్సినటువంటి లబ్ధి కనీసం చాలా వరకు శాతమైనా సరే చేకూరుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కూడా దీని మీద చెప్పండి. యాక్చువల్లీ ఇలాంటి మీరేమనుకుంటున్నారు, మీకేమనిపిస్తుంది చెప్పండి. ఇలాంటి చర్చల్లో రచ్చలు జరగకుండా చర్చలు చర్చల్లాగే జరిగితే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే మనం ఎంతో కష్టపడి చేసుకున్నటువంటి తెచ్చుకున్నటువంటి స్వతంత్రానికి ఒక పరమార్థం ఏర్పడుతుందని నేను అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్స్ కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీకు ఏమైనా టాపిక్స్ కావాలన్నా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నా సరే తప్పకుండా టుడే ఎయిటీన్ న్యూస్ని అప్రోచ్ అవ్వండి. We are all there to help you. Thank you. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఎస్పెషల్లీ ఈ జనరేషన్ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మాత్రమే నడుస్తుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఎస్పెషల్లీ ఇప్పుడు వచ్చే చిన్నపిల్లలైతే ఎక్కువగా కోపానికి, ఉద్రేకానికి గురవుతున్నారని, అలాగే వాళ్ళలో ఉండేటువంటి ఓర్పు, సహనం అనే గుణాలు పూర్తిగా నశించిపోతున్నాయి. ఇంకా డీప్గా అనలైజ్ చేసినటువంటి సైంటిస్టులు, రీసెర్చ్ రీసెర్చర్స్ ఏం చెప్పారంటే వాళ్ళకి థింకింగ్ కెపాసిటీ ఏదైతే ఉంటుందో అది చాలా తగ్గిపోతుంది. ఎస్పెషల్లీ పిల్లలు పదకొండు పదిహేను ఏళ్ల వయసు మధ్యలో వాళ్ళందరికీ కూడా బ్రెయిన్ చాలా డీప్గా డెవలప్ అవుతుందండి. ఈ టైంలో కనుక వాళ్ళు ఎక్కువగా ఏఐ మీద డిపెండ్ అయి చదివినా, లేదంటే అందరికీ తెలిసిందిగా రీల్స్ అండ్ షార్ట్స్ ఎక్కువగా చూసినా సరే పిల్లలకి ఆలోచన శక్తి తగ్గిపోతుంది. ఇది గుర్తించే ఆస్ట్రేలియా మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలందరికీ కూడా సోషల్ మీడియాని బ్యాన్ చేసింది. అలాగే ఇంకా డెన్మార్క్ అయితే ఒక అడుగు ముందుకు వెళ్ళి డెన్మార్క్ అనే కంట్రీ స్కూల్స్లో అన్నిట్లో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ స్కూల్స్లో ఏఐ లెర్నింగ్ని బ్యాన్ చేసేసింది. అంటే వాళ్ళు పుస్తకాల్లో మాత్రమే చూసి చదవాలి, వాళ్ళ చేతితోటి రాయాలి. చేతితో రాసినప్పుడు మాత్రమే బ్రెయిన్కి అనుసంధానం అయ్యి మనం ఏం చదువుతున్నాం, డీప్ లెర్నింగ్ అంటారు, డీప్ లెర్నింగ్ వస్తుంది. అలాగే ఆ చదివింది అనలైజ్ అంటే మామూలుగా చదవడం చదివేసి రాసేయడం కాదండి, అసలు అది ఎందుకు ఏంటి అని ప్రశ్నించుకునేటువంటి కాగ్నిటివ్ ఎబిలిటీస్ అంటారు దాన్ని, అవి డెవలప్ అవుతాయి. సో దీంట్లో రీసెర్చర్స్ చెప్తున్న విషయం ఏంటంటే ముఖ్య పాత్ర ఎక్కువగా తల్లిదండ్రులదే ఉంటుంది. చిన్నప్పుడు చిన్నప్పటి నుంచే వాళ్ళని ఏడుస్తూ ఉంటే వాళ్ళని ఎక్కువగా ఊరుకోబెట్టేటువంటి టైం లేక, సహనం లేక తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఉత్తినే మొబైల్స్ ఇచ్చేస్తూ ఉన్నారు. లేదంటే కనుక వాళ్ళ ముందు ఏదన్నా ట్యాబ్ ఇచ్చేసి ఇదిగోరా ఇందులో చదువుకో, లేదంటే వీడియోస్ చూడు నీ ఇష్టం అంటున్నారు. కొంచెం పెద్ద అయిన తర్వాత సిస్టమ్స్ ఇచ్చేసి ఎవరి రూమ్ వాళ్ళకి అలొకేట్ చేసేసి మీరు చదువుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు వదిలేయకుండా, ఆ ధోరణి కాకుండా ఇక నుంచి మార్పులు చేర్పులు జరిగే విధంగా వాళ్ళకి బుక్స్ నుంచి చదవడం, అసలు ఎక్కడ సాఫ్ట్ కాపీ కాకుండా హార్డ్ కాపీ అనేటువంటి బుక్స్ నుంచి చదవడం నేర్పించాలి. అలాగే మరి ముఖ్యంగా రాయడం, వాళ్ళు చదివింది రాయడం నేర్పించినప్పుడు మాత్రమే వాళ్ళకి కాగ్నిటివ్ అంటే thinking facility, analytical thinking capacity అనేది డెవలప్ అవుతుంది అని చెప్పడమే కాదు, హెచ్చరిక కూడా జారీ చేస్తున్నారు. కనుక డెన్మార్క్ ఎలాగైతే అవలంబించిందో మనం కూడా మన ఇండియాలో కూడా అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో నన్ను అడిగితే అట్లీస్ట్ స్కూలింగ్ టైంలోనైనా సరే ఏఐ లెర్నింగ్ని బ్యాన్ చేసేసి పిల్లలు ఖచ్చితంగా బుక్స్ అలాగే పేపర్ మీద రాసే విధంగా చేయాలి అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి. గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఎలాగో జరుగుతుంది, నేను నేను మాట్లాడుతుంది ఇంటర్నేషనల్ స్కూల్స్ అండి ఎస్పెషల్లీ. అక్కడైతే ట్యాబ్స్ పిల్లలు చిన్నప్పుడే ఇచ్చేస్తున్నారు. ఈ అలవాటు తీసినట్లయితే మన నెక్స్ట్ రాబోయేటువంటి దేశ ఫ్యూచర్ అంతా కూడా వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి మనం కూడా వా మనం చేయాల్సిన వంతు సహాయ సహకారాలు వాళ్ళకి చేసినట్లయితే కనుక పెద్దయ్యాక వాళ్ళు కూడా మర్చిపోరు అని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి దీనిపైన. Thank you.